ఏం చెప్పను ఇంట్రో?
ఇప్పటిదాకా ఏం చేసినావు?
చేపల కూర తిన్నాం ఫ్రెండ్స్. హాయ్, నేను Rekha, welcome to Rekha spotlight. So ఏది ఫస్ట్ స్టార్ట్ చేసినా కొంచెం పాజిటివిటీ కోరుకుంటారు కదా, సో అలాగా శరణ్య అవుతుంది ఫ్రెండ్స్.
ఏం లేదు, ప్రస్తుతానికి మంచిగా లంచ్ చేసి కూర్చోబెట్టావు. నిద్ర రాకుండా క్వశ్చన్స్ అడిగితే నేను ఆన్సర్లు చెప్తా నీకు.
ఏమైంది?
హెయిర్ కవర్ అవుతుంది కదా ఇది.
అయితే నువ్వు ఒక సీన్ లో చాలా టేకులు తీసుకొని అది డిసప్పాయింటెడ్ గా ఓకే అయిన సీన్ ఏదైనా ఉందా ఏదైనా సినిమాలో? కొంచెం సార్ వేడిగా ఉంది కదా స్వెట్ షర్ట్స్
ఏసీ ఏసీ నేను అనుకుంటున్నా కానీ కంటిన్యూ అవుతుంది కదా, ఆపడం ఎందుకని నేను ఆపుతలేను.
ఎవరితో గురుగురు అంటాం చూడు. మేబీ
ఏసీ ట్రై చేసి మాట్లాడుతున్నట్టు ఉండొద్దు అన్నట్టు అనుకున్నారు.
మళ్ళీ ఫస్ట్ నుంచా?